హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవడానికి అయితే న్యాచురల్ పద్ధతిలో ఒక బెస్ట్ హెయిర్ ప్యాక్ని అయితే ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తానండి. ఇది చాలా బాగా కలరింగ్ అనేది వస్తుంది, హెయిర్కి న్యాచురల్ కలర్ వస్తుంది అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. దాని ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూద్దాము. మనం ఫస్ట్ తీసుకోవాల్సింది వచ్చేసి గుంటగలగరాకండి. ఇది కంపల్సరీగా మనకి పౌడర్ రూపంగా కాదు, పచ్చి ఆకులే తీసుకోవాలన్నమాట. దీని నుంచి న్యాచురల్గా మనం జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకి హెయిర్కి మంచి కలరింగ్ అనేది వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా మీకు చూపిస్తాను. దాన్ని జస్ట్ ఇట్లా చేతులతో ప్రెస్ చేసి చూపిస్తాను. ఆకు యొక్క రసం అనేది ఎంత పవర్ఫుల్లో మీకు ఇన్స్టెంట్గా మీ కళ్ళతో మీరు చూడొచ్చు లైవ్లో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, జస్ట్ 4 ఆకులు ఇట్లా చేతితో నలిపి చూపిస్తున్నాను. ఆ జ్యూస్లో ఒక కొంచెం సేపటికి ఆ జ్యూస్ అంతా కూడా మంచి కలరింగ్ వస్తుందండి, చూస్తున్నారు కదా. అలాగే మన చెయ్యి అనేది బ్లాక్ అయిపోతుంది 2-3 మినిట్స్ కల్లా. ఈ జ్యూస్ అనేది మన హెయిర్కి అప్లై చేసినప్పుడు మన హెయిర్, వైట్ హెయిర్ కూడా బ్లాక్గా మంచిగా న్యాచురల్ కలరింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చు, ఓకేనా. బాల్ నరుపు అంటారు కదా, అలాంటి పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. చిన్న వయసులో తెల్ల జుట్టు వచ్చే పిల్లలు కూడా. ఓకే, ఇది 1 అవర్ ఉండి చేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. మంచి బ్లాక్ న్యాచురల్ కలర్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడైతే మనం ఈ ఆకులైతే ఫ్రెష్గా ఉండే ఆకులు మనకి విలేజెస్లో అయితే ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. టౌన్లో అయితే దొరకవు. చూస్తున్నారు కదా, ఇలా చూసి మీకు అర్థమైపోద్ది. దీన్ని గుంటగలగరాకు అంటారు. కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ ఎవరైనా కూడా మన ఇంటికి దగ్గరికి కూరగాయలు అమ్మటానికి వచ్చిన వాళ్ళైనా అడిగితే, విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళని అడిగితే ఖచ్చితంగా వాళ్ళని తెమ్మంటే తెచ్చిస్తారు, డబ్బులు ఇస్తామంటే. ఓకే, ఇది చాలా పవర్ఫుల్. తెల్ల జుట్టుకైతే సూపర్గా వర్క్ అవుతుంది. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మనకి ఇస్తుంది అనమాట. ఓకే, దీంతో పాటు మనము మందారం పువ్వులు ఉంటే కనుక వేసుకుంటే చాలా మంచిది. ఈ ప్యాక్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ వైట్ హెయిర్ బ్లాక్ అవడమే కాకుండా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ సూపర్గా ఉంటుంది అనమాట. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండి హెయిర్ రాకుండా స్టాప్ అయిపోయిన వాళ్ళకి రీగ్రోత్ అనేది ఉంటుంది అనమాట. హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఓకే, అంతేకాకుండా ఇది డాండ్రఫ్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం నీట్గా ఇవన్నీ కూడా వాష్ చేసుకొని వాటర్లో మనం మిక్సీ జార్లో వేసేసుకొని దీని నుంచి జ్యూస్ అనేది మనం సపరేట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ అనేది చాలా పవర్ఫుల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, న్యాచురల్గా ఉండే ఆకుల్ని, పచ్చి ఆకుల్ని తీసుకోవాలి, పౌడర్ కాదు. ఓకేనండి. పౌడర్తో వేరే రెమెడీ అయితే నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకున్న ఈ ఆకులన్నీ కూడా రసం అనేది ఈ జ్యూస్ సపరేట్ చేసేసుకుంటే చూస్తున్నారు కదా ఎంత బ్లాక్ కలర్ వచ్చేసిందో జ్యూస్ అంతా కూడా. దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా, సాఫ్ట్గా, స్మూత్గా, షైనింగ్గా, చాలా న్యాచురల్ బ్లాక్ అనేది మనకి హెయిర్కి వస్తుంది. అంత మంచి హెయిర్ ప్యాక్ అనమాట ఇది. ఈ జ్యూస్ని అంతా మనం సపరేట్ చేసేసుకోవాలి. చాలా పవర్ఫుల్ అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. ఓకే, కంపల్సరీగా గుంటగలగరాకుని మీరు గుర్తుపట్టి మరి తెచ్చుకోవాలి, ఎక్కడున్నా కూడా వెతికి మరీ తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను జ్యూస్ని అయితే సపరేట్ చేసేసుకున్నాను. ఇందులో వచ్చేసి మనం ఒక మంచి పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ ఇంకోటైతే మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మంచి కలరింగ్, ఇంకా మనకి డార్క్ కలర్, మంచి న్యాచురల్ కలర్ రావాలి అంటే హెయిర్ ఇండిగో పౌడర్ని అయితే మిక్స్ చేయాలి. నీలి ఆకు పౌడర్ని అమ్ముతారనమాట, ఏ షాప్స్లో అయినా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు నన్ను అడగండి, లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు ఇండిగో పౌడర్ లింక్ కావాలి అంటే. ఓకే, ఇండిగో పౌడర్ని మాత్రం కంపల్సరీగా మిక్స్ చేయాలి. ఇక్కడ మన హెన్నా పౌడర్ కాదండి, ఇండిగో పౌడర్ని మిక్స్ చేస్తున్నాం. ఓకే, ఈ గుంటగలగరాకు జ్యూస్లో ఇండిగో పౌడర్ని మీరు మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఇంకా మనకి మంచిగా హెయిర్ గ్రోత్ అంతా బాగుండాలి, హెయిర్ స్ట్రెంగ్తన్ అవ్వాలి అని అంటే ఆమ్లా పౌడర్ కూడా మిక్స్ చేసుకోండి. లేదు అనుకుంటే మెంతి పౌడర్ని మిక్స్ చేసుకోండి. మీ దగ్గర స్మూత్గా హెయిర్ రావాలి అంటే మీ దగ్గర మెంతి పొడి ఉంటే కనుక మెంతి పొడి లేదా ఉసిరికాయ పొడి, ఇవి ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆమ్లా పౌడర్ని అయితే యూస్ చేస్తున్నాను. ఆమ్లా పౌడర్ లేని వాళ్ళు మెంతి పౌడర్ కూడా మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని చక్కగా కలిపేసేస్తే పేస్ట్ మాదిరిగా వస్తుంది. ఈ విధంగా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసేసుకుంటే ఉండలు లేకుండా చక్కగా వెంటనే హెయిర్కి, స్కాల్ప్కి, ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉంది, చెవుల దగ్గర, ఫోర్ హెడ్ దగ్గర, చెవులు వెనక భాగాన అంతా, నడి నెత్తిన అంతా కూడా అప్లై చేసేసి 1 అవర్ నీట్గా ఆరనిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేయండి. వారానికి ఒకసారి ట్రై చేయండి, మీ హెయిర్ ఎంత న్యాచురల్గా ఉంటుందో. ఓకే, చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి.